To you. Happy birthday to you. Happy birthday to you,
Raju.
Happy birthday.
ఎక్కడికి బయలుదేరు?
తాచి వాళ్ళ ఇంటికి.
తాచి వాళ్ళ ఇంటికి. బుడ్డి బాబు రావట్లేదా?
వస్తున్నాడు, అదే రెడీ అయ్యాడు, హట్ అయ్యాడు.
ఏ ఫోన్ తెచ్చావా? ఇదేంటి ఇక్కడ ఒకటి?
ఆడు హట్ అయ్యాడు, వదిలే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సువర్ణ వాళ్ళ ఇంటికి అయితే ప్రేయర్కి అయితే వెళ్తున్నాం. ప్రేయర్ అంటే అదే కూటమండి వాళ్ళ ఇంట్లో. ఇవాళ వాళ్ళ అబ్బాయి యేసురాజు పుట్టినరోజు అనమాట. ఆ పుట్టినరోజు కార్యక్రమాన్ని మామూలుగా సువర్ణ ఏంటంటే కూటంలాగా ఏర్పాటు చేసుకుంది. అంటే దేవునికి ముందు ప్రాముఖ్యత ఇస్తూ ప్రేయర్ పెట్టించుకుంటుంది. ఆ ప్రేయర్కి అయితే బయలుదేరుతున్నాం. అంటే యాక్చువల్గా మధ్యాహ్నమే రమ్మందండి, కొంచెం వంటలు ఉన్నాయి చెయ్యాలి అని చెప్పి సంజుని. కాకపోతే ఏం జరిగిందంటే మన ఇంటికి అయితే భోజనం అయిన తర్వాత మేము బయలుదేరి వెళ్దాం రెండున్నర మూడింటికి అనుకున్నాం. చుట్టాలు అయితే వచ్చారు, మా పెద్దమ్మ అయితే వచ్చిందండి. ఇంకా వచ్చిన తర్వాత మనం వెళ్ళిపోతే బాగోదు కదా, అందుకని చెప్పి ఆగిపోయాం. ఇప్పుడైతే టైం వచ్చేసి పావు తక్కువ ఆరు అవుతుందండి టైము. ఇంకా మరి వంటలు మరి వాళ్ళు అయితే మరి చేసేసి ఉంటారు. ఏమన్నా ఉంటే ఇంకా త్వరగా వెళ్ళి హెల్ప్ చేద్దామని అయితే మేమైతే బయలుదేరుతున్నాం. బుడ్డి బాబు అయిందా? లోడి రా.
నా తాళం ఏది? బండి తాళం.
అదండి విషయం. ఇప్పుడైతే యేసురాజు బర్త్డే అయితే అక్కడైతే సెలబ్రేట్ చేసుకుంటానికి అయితే అక్కడ ముందుగా అయితే ప్రేయర్ అయిన తర్వాత అయితే కేక్ కటింగ్ అది చేసి అక్కడ చేద్దాం. అసలు ఎలా జరిగింది ఏంటన్నది అక్కడికైతే వెళ్ళి చూద్దాం.
ఏ నీ తాళం తీసు నీ తాళం తీసుకున్నావా?
ఓకేనా? అయిందా మీది? ఓకేనండి, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, అక్కడికైతే వెళ్ళాక చూద్దాం. ఇదేనా ఇల్లు? కొండపైకి ఎక్కాల నూట ఐదు మెట్లు. పొలవా వస్తుంది, సందు చివరి దాకా వస్తుంది. ఎవరు వండుతున్నారు కానీ
అది వచ్చింది చికెన్ వాసన అసలు బా- పిన్ని ఎక్కడ దాకా వస్తుందో అంది. నువ్వు వచ్చావు బిర్యానీ వాసన వస్తుంది అంటున్నావు.
ఎవరు కీర్తి వండుతుంది అంటే వాళ్ళ వంట.
ఆ.
అమ్మాయి మంచినీళ్ళు తెచ్చుకో.
అయిపోయింది అంతా. డెప్లీ ఏం చేస్తున్నాడు?
అదే ఇంకా మొత్తం వేసేస్తే
రెడీ అయిపోయాడుగా.
కానీ ఒకటే ఇంకా
బిర్యానీ కదా అది.
సెటప్ అంతా రెడీ చేసుకున్నావా?
కానీ
చేసాం ప్రస్తుతానికి.
బియ్యం అయ్యాలి ఇంకా.
ఎసట్లో వేయాలి. ఇంకోటి
కరెక్ట్గా మేము వస్తున్నాం అన్న టైంకి అప్పుడే వచ్చింది. ఆమెది నాలుగు గంటల పని క్యాన్సిల్ అయింది, లేకపోతే పాపం అప్పుడు వెళ్ళిపోయేది.
వంటలు అయితే ఈ రూమ్లో చేస్తున్నారండి.
ఎలా ఉంది కీర్తన, బాగున్నారంట?
ఇదైతే కిచెన్ అన్నమాట.
ఏం చెప్పాలి? పచ్చడి చేసామని చెప్పాలా?
అయిపోయినాయి వంటలు?
అయిపోయినాయి వంటలన్నీ ఇప్పుడే.
నీ చేతుల మీదుగా చేసేవాళ్ళ?
ఇద్దరి మీద చేసాం. సాంబారు, చికెను,
చికెన్ కర్రీ వండేశారా?
చికెన్ కర్రీ వండేసాం.
మటనా ఇది?
అది మటన్ కర్రీ. ఓపెన్ చేయి.
ఎవరు నువ్వు వండావా? ఎవరు వండారు?
అన్నీ పూర్ణాలు.
మటన్ కర్రీ వండేశారు. ఇప్పుడు ఏం వండుతున్నారు?
ఇదిగో పచ్చడి,
ఏం పచ్చడి ఏంటి అది?
ఆల్ మిక్స్డ్
వెళ్ళి పునుగులు
ఆల్ మిక్సరా?
కూరగాయల పచ్చడి.
ఓకే, అయితే ఇప్పుడైతే పలావ్ ఒకటి వండితే వంటలు అయిపోయినట్టేనా?
తర్వాత వచ్చి బిర్యానీ పెరుగు చట్నీ వేస్తే అయిపోయినట్టే. ఇదిగో బిర్యానీకి ఎసరు పోసేసాం, ఇంకా రైస్ వేస్తే అయిపోయినట్టే ఇక.
ఓకే, అయితే ఇంకెన్నింటికి స్టార్ట్ చేసేది ప్రేయరు?
సెవెన్ సెవెన్కి.
సెవెన్ అంటే ఇంకా గంట టైం ఉందిగా, ఈలోపు కానిచ్చేసి రెడీ అయిపోండి అయితే అందరూ.
ఓకే ఓకే.
ఇదంతా కొండ అండి, మొగలరాజుపురం కొండ ఇది. చూసారు కదా, పైన కొండపై వరకు ఉంటాయి ఇల్లు. వంటలు అయితే ఇంకా ఈ కిచెన్ రూమ్లో చేస్తారు. ఇంకా బిర్యానీ ఒకటి వేస్తే వంటలు అయితే అయిపోయినట్టే. ఒక యాభై మందికి అయితే ప్రేయర్ జరుగుతుంది అనమాట. అంటే ప్రేయర్ అయిపోయాక యేసురాజు పుట్టినరోజుకి కేక్ అయితే కటింగ్ చేశారు. అంటే మా బంధువులు చుట్టాలందరికీ ఒక యాభై మందికి అయితే చెప్పారు. ఇప్పుడు బాగానే వాయిస్తావు, తర్వాత వాయించు నువ్వు.
ఇప్పుడు మాత్రం బాగా వాయిస్తాడు.
ఇగో
తర్వాత ఇక కూర్చోరా అన్నా కూడా అసలు కంటికి కూడా కనపడదు.
ఇలాగే ఒకసారి
నిద్ర వస్తుంది అంటాడు, కడుపులో నొప్పి అంటాడు, వెళ్ళిపోతాడు బయటకు.
ఆకలి వేస్తుంది అంటాడు.
పునుగులు బాగుంటాయని తెప్పించా.
మా కాలేజీలో వేయించుకోవాలంటారు.
ఏంటి రాగానే పునుగులు తెచ్చుకొని తింటున్నారు? ఎంత ఆకలి వేస్తుందా?
అసలు రారు పైకి, అందుకే వేయించుకుంటారు. వాళ్ళకి వర్కే ఉండదు మా కాలేజీలో. వీడియో కోసం వద్దు ఇప్పుడే అన్నం
చిన్నవే కీర్తి,
చిన్న పునుగులు తెప్పించుకున్నావా?
ఆగలేదు అసలు పురుగులు
ఇలాగే ఉంటాయి అంటే.
బాగా ఎగుతాయి మా దగ్గర.
కొత్త మొహాలని ఇచ్చేస్తే
బాగా ఆకలి వేస్తుందని పునుగులు తెచ్చుకొని తింటున్నారు. పునుగులు బాగుంటాయి అక్కడ
సూపర్ ఉంటాయి.
మొగల్ రాజపురంలో.
ఓ మా ఏరియానే కాబట్టి నాకు తెలుసు బాగా.
నీ పేరు చెప్పలేదంట వాళ్ళు, అందుకని ఏకకుండా ఇచ్చేసారు వాళ్ళు.
ఏంటి ఏం చేశారు?
ఇంకో పునుగులు కదా
నీ పేరు చెప్పలేదంట.
నా పేరు కీర్తి, నేను డిప్లొమా చదువుతున్నా.
ఇందాకే అన్నదా
అది ఆ పేరు చెప్పంటే అక్కడ మీకు ఏగిన పునుగులు ఇచ్చేవాళ్ళు.
ఏ యాగలేదా అంటే ఇంకాసేపు ఆగితే అప్పుడు ఇప్పుడు
అబ్బా ఏ ఆహా, ఏ నా పేరు చెప్పడం అన్నారు తప్పు.
ఏగుతాయా?
బాగా బేరం బాగా ఉంటది. ఈ ఈ ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తారు, యాగనివ్వరు.
ఆ, అందుకని ఫాస్ట్ ఫాస్ట్ గా కట్టేస్తాడు.
తర్వాత మళ్ళీ కాసేపు ఆగినాక ఒక గంట ఆగినాక వెళ్ళండి, ఎర్రగా అసలు
మా అమ్మ పేరు చెప్పినా వేసేసేవాళ్ళరా.
కీర్తి కోసిన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి ఇవా కొంచెం.
మాడిపోయాను
వేయలేదు ఉల్లిపాయలు. అబ్బా ఉల్లిపాయలు కూడా వేయలేదంట్రా.
ఉల్లిపాయలు.
నా పేరు చెప్పాలి కదరా మీరు.
నీవేగా ఆశ్రయం నీలోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా, పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల కోటలో కన్నీటి బాటలో, కలవరాల కోటలో కన్నీటి బాటలో, కాపాడే కవచముగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా, స్తోత్రగీతమా.
గురించి దేవుడిచ్చిన మాటలు అవి. ఈరోజు నీ గురించి నా గురించి అలాంటి మాటలు దేవుడు మాట్లాడాలి. ఆమేన్ చెప్పట్లా, ఆమేన్ చెప్పట్లా.
ఆమేన్.
ఏదైనా మంచి వాక్యం వచ్చినప్పుడు ఆమె అంటే ఎంత మంచిదో తెలుసా? ఆమోదించినప్పుడు అది మన జీవితంలో రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఒకటి చూడాలి. ఇప్పుడు ఫినేహాస్కి తన వయసుకి సరిపడా పని కాదు అది. చెప్పాలంటే అతనికన్నా పెద్దవాళ్ళు అక్కడ మీటింగ్ పెట్టినప్పుడు ఈయనకి ఎందుకు సైలెంట్గా కూర్చోవచ్చు కదా.
పడి పడి సందులో పడి
మామూలుగా ఎగింది.
ప్రార్థన చేద్దాం.
మామూలు
తండ్రి నీ వందనాలు స్తోత్రాలు నాయన.
ఇరవై మూడు అనుకుంటా.
తండ్రి నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ ఘనమైన నామం మహింపరచబడును గాక. తండ్రి సువర్ణాన్ని మరి నాయన నిజంగా ఎంతగానో మరి అనేక విషయాల్లో మీరు బలపరిచి ఈ కృప చొప్పున నాయన బిడ్డని జ్ఞాపకం చేసుకుని నాయన మరి ప్రసాదాన్ని సువర్ణకి ఇచ్చిన స్వాస్థాన్ని బట్టి నీకు వందనాలు, యేసురాజుని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. మరి చిన్న వయసు నుంచి తండ్రి నీ రెక్కల చాటున బిడ్డని దాచి నాయన మరి ఈ వయసు వరకు ఈ కాపుదల ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు నాయన. చదువు విషయంలో, జ్ఞానంలో, అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండి వర్ధిల్ల చేస్తున్నందుకు నీకు వందనాలు. ఇరవై ఒక ఇరవై రెండు సంవత్సరములు తండ్రి నీ రెక్కల చాటున దాచి ఇరవై మూడవ సంవత్సరంలో బిడ్డను ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి మంచి ఆరోగ్యాన్ని, దీర్ఘాయుషుని, జ్ఞానమును బిడ్డ కలిగి వర్ధిల్లినట్లుగా సహాయం చేయండి. ఇంకా ఈ సంవత్సరం ఆత్మీయంగా నీకు దగ్గర ఉన్నట్లుగా, నిన్ను ఎక్కువ హత్తుకున్నట్లుగా వాక్యములను ప్రార్థనలను బలపడినట్లుగా తండ్రి, అనేకులకు మాదిరికరంగా బిడ్డ జీవించినట్లుగా అటు అభిషేకం, దానియేలు అభిషేకం నాయన బిడ్డ మీద ఉంచండి తండ్రి. నాయన జ్ఞానం కలిగిన ఆత్మని బిడ్డ మీద ఉంచమని ప్రార్థిస్తున్నాను. యోసేపులాగా నీ కొరకు జీవించే కృపని, రోషము కలిగిన ఆత్మని దావీదులాగా బిడ్డకి మీరు అనుగ్రహించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ కేక్ కట్ చేస్తుండగా తండ్రి, ఈ కేక్ ఎంత తీయగా మధురంగా ఉందో తన జీవితాన్ని కూడా మీరు ఆ రీతిగా మధురముగా మార్చి ఆశీర్వదించమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరియమ్మ పుట్టెను ఇదిగో భయపడక ఎనలేని ప్రేమ. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Raju, happy birthday to you. May God bless to you, may God bless to you, may God bless to you Raju, may God bless to you, many long life to you, many long life to you, many long life to you, yes Raju, many long life to you.
నేనే పెడతా ఫస్ట్, నీదిగా బర్త్డే, నాది అయిపోయింది నిన్న.
ఫోటోలు తీయండి.
ఇంత దూరం నుంచి ఎలా కొంచెం
తీయట్లేదు ఎవరు.
తీస్తున్నావా?
నాది ఎవరన్నా తీస్తున్నారా? నా ఫోను
నీ ఫోన్ నీ దగ్గరే ఉంది.
ఇటు చూడండి, అది వీడియో.
నాది బ్యాగ్లో ఎక్కడ ఉందో మరి.
ఇది ఉన్నాయి మీ అమ్మ పెట్టి తర్వాత నాకు పెట్టి
సగం సగం ఎందుకు తీసుకుంటున్నావు?
ఆదా చేస్తున్నాం.
చూడండి, అది వీడియో, అది అవ్వదు ఎంతసేపు అయినా.
అవునా? అయితే తీ.
ఇది చూడండి మరి, అటు చూస్తున్నా.
వీడియో తీస్తా నువ్వు.
ఇచ్చి నాకు నీకు పెట్టేవాళ్ళు ఉన్నారా? మీ అమ్మ పెట్టదు.
To you, happy birthday to you, yes Raj, happy birthday to you, many greetings to you, many greetings to you, many greetings to you, yes Raj, many greetings to you, many long to you, many long life to you, many long life to you, yes Raj, many long life to you. May God bless to you, may God bless to you, may God bless to you, yes Raj, may God bless to you.
ఎవరు నెక్స్ట్?
అమృత,
రావాలి
రాజేష్ వీడియో
సోనుగాడు తీస్తాడా?
వీడియో
ఏ అదిగో
నవీన్ అటు వెనకాల అందరు తప్పుకోండి కొంచెం మీరు.
సింగిల్ సింగిల్ దిగాం మేమిద్దరం. అమ్మే కలిపంట తీయమ్మే మీ పిన్నికి.
చూడండి. ఓకే.
పెట్టాడు నోట్లో పెట్టు. పద అటు తీస్తాడు కదా వీడియో అక్కడ. ఇంకొచ్చేమని అయితే.
వెనకాల తప్పుకోండి, వెనకాల తప్పుకోండి.
అయ్యిందా పద్నాలుగు?
ముగ్గురు ఒకసారి ఇటు చూడండి.
పడిందా?
ఆ, ఓకే.
తినే మొత్తం అదే ముక్క పెడుతున్నారు అందరూ.
క్రీమ్ లేకపోయేసరికి నేను
తినే మొత్తం మళ్ళీ ఇంకో
ఏడున్నర నుండి బాగా చేస్తున్నాడు.
నార్మల్గా వేయచ్చుగా.
బలవంతంగా వేసా.
పెట్టండి మీరు కూడా.
నాను.
కదా అమలాకే వాయిస్లో అనిపిస్తుంది సడన్గా కొన్నిసార్లు.
ఇద్దరు చూడండి ఒకసారి.
ఎప్పుడు వెళ్ళారు? పొద్దున్న వెళ్ళారా?
విజయ్.
పెట్టేద్దాం ఇంకా భోజనాలు. ప్రేయర్ అయిపోయిందండి, అలాగే కేక్ కటింగ్ కూడా అయిపోయింది. యేసురాజు బర్త్డే అయితే ఇలా జరిగిందనమాట, చూసారుగా. ఇప్పుడైతే ఇక టైం వచ్చేసి పది అవుతుంది అనమాట. ఇంకా వంటలు ఏర్పాటు చేశారు కదా సువర్ణ. ఇప్పుడైతే ఇక భోజనాల కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇప్పుడు భోజనం అయితే చేసి ఇంకా వెళ్ళిపోతారండి ఎవరింటికి వాళ్ళు అయితే. ఇక అందుకని చెప్పి ఇక భోజనం అయితే వడ్డించేద్దాం మనం.
అలాగే.
ఇప్పుడు ఆ కర్రీస్ అవన్నీ ఒక చోట పెడితే, ఆ ప్లేట్స్ అయ్యి దగ్గర పెడితే పెట్టేసి అందరికి ఇచ్చేద్దాం.
ఏ ఇటు రామాకండి పిల్లలు. ఇటు ఆ డబ్బాలు కొన్నావేంటి? అవి బ్లూ డబ్బాలు ఎప్పుడు చక్కగా అలాంటివి వస్తున్నాయి. అదే మా మనం
ఎక్కడ పెట్టుకుంటావు?
నీ దగ్గరే.
ఇంకేంటి?
అది కూడా ఇటు ఇచ్చే కూర వేయాలి అది కూడా.
ఇదిగో. ఏయ్
నేను పెడతాలే ఉన్నాయి.
ఇది అక్కడ పెట్టి,
సాస్ నీ సాంబార్ దాని మీద
అటు పెట్టి సాంబార్ అక్కడ పెట్టి వేసుకో. బకెట్లో కింద వేసుకుంటాను. అక్కడ పెట్టి బల్ల మీద పెట్టు.
ఆపలేదు.
సాంబార్ తీసి పెట్టావా?
ఏ ఎందుకు మీరందరూ ఇక్కడ?
ఆ, ఉంది. పెడదా ఉండు ముందు అమ్మనే చేద్దాం.
ఒక స్టీల్ ప్లేట్ అమ్మగారికి ఏంటిది?
అమ్మకి ఒక తెల్ల ప్లేట్లు ఉండాలిగా. అటు ఉన్నాయి. అమ్మా అవేది
సాస్ని పచ్చడి ఇటు.
ప్లేట్ అంట.
ప్లేటు? తెల్ల ప్లేటు ఒకటి.
తెల్ల ప్లేట్లు ఉన్నాయంటగా బయట, తెల్ల ప్లేట్లు.
ఇంతేగా, ఇంకేం లేవుగా.
ఒక ప్లేట్ తే.
అంతే.
ఆ, ఇగో
ఇగో సూర్య ఇచ్చేసే అందరికి.
బయటికి అటు వెళ్ళి నన్ను చెప్పుకొని అన్ని ప్లేట్లు తెస్తే ఒక ప్లేట్.
ఓ ప్లేట్ చాలే తల్లి, ఇంకా ఆపే మళ్ళీ వాళ్ళు అందరు తినేటప్పుడు తిద్దివి. ఆ డోర్ తీయండి దానికి.
ఈరోజు ఆడేదా మ్యాచ్ గ్రౌండ్లో? వచ్చే వచ్చాడు కనిపించలే మీరు. వచ్చాడు వచ్చే మీ గ్రౌండ్ కనిపించలే.
ఏ తింటలేదు నువ్వు? ఏ ఏమైంది మళ్ళీ తెగిందా నీకు?
ఏది తెగింది నాకు మళ్ళీ.
ఎక్కడ తెగిందిరా?
అది అన్నాడు కదా. తెలుగు మంచి మాట అన్నది. తెలుగులో మాట్లాడు.
వస్తావా?
రైస్ తీసుకొచ్చావా సాస్ని?
ఇంకా మా అన్నయ్య దగ్గర ఉంది.
కట్టా పెట్టేయండి.
అసలు చేయలేదు.
సాంబార్ని కట్టా చేశాడు అది. అసలు అది కట్టా పెట్టలేదంటే మీరు కట్టా బాగుందంటారు.
ఎవరు చేశారు?
ఇది కట్టానే.
కట్ట ఎవరు చేశారా? నేను చెప్పినట్టే చేశారు కట్ట.
అసలు కట్టానే చేయలేదని చెప్తుంది.
అమ్మా, చాలు చాలు.
రైస్.
కట్ట బట్టి నేను చెప్పినట్టు చేశారు.
కట్టా మాత్రం ఎక్సలెంట్ గా ఉందంట.
బిర్యానీలో వేసుకుంటే అది కట్టానే ఇంకా.
తీసిద్దిరా, బాగానే తీసిద్ది. బట్టల మీద మమ్మ తీసిద్దిరా.
ఏంటి తమ్ముళ్ళకి అన్నం పెట్టబోయావా?
ఇదే తినలేకపోతున్నా.
ఎలా ఉన్నాయి వంటలు? బాగున్నాయా?
బాగున్నాయి.
బాగా చేసిందా సువర్ణ?
వాసన నేను చేసింది నమ్మశక్యంగా లేదే.
ఆ, అస్సలు
నమ్మశక్యంగా అంటే అనలాగా.
చూడ్డానికి అక్కడ నేను పెట్టినప్పుడు అయితే కలర్ఫుల్గా ఉన్నాయి, నేను నమ్మలేకపోయాను.
ఆ,
అందుకే నేను అడుగుతున్నా రివ్యూ ఎలా ఉందని.
అయితే థర్డ్ ఎంపైర్ని అడగాల ఉన్నానా?
చికెన్ ఎలా ఉంది?
బాగుంది చికెన్ కూడా, అందుకే రెండోసారి కూడా వేసుకున్నాం.
మట్ Mutton curry,
mutton curry బాగానే ఉంది, కాకపోతే ఏదో చాలా కొంచెం ఉప్పు వేయలేదు
సాంబారు ఉప్పు చాలు లేదా?
నాకు నాకు
సా బిర్యానీ అయితే కుమారి చేసింది,
ఉమ్. అంటే ఇవన్నీ కలిపేసుకున్న బిర్యానీ టేస్ట్ తెలియట్లేదు.
తెలియట్లేదా?
కట్టలో కలుపుకున్నా కట్ట బాగుంది.
కట్ట అసలు పెట్టలేదంట ఇంట్లో.
మరి ఏంటి ఇది? పప్పుచారు ఏంటి? పొద్దున్న మిగిలిపోయిన పప్పుచారు వేస్తారే నాకు.
సాంబార్ రా
సాంబారా?
సేమ్ కట్టా టేస్ట్ వచ్చిందా?
పంచవటిలో సాంబార్ లాగా ఉంది. పంచవటి సాంబార్.
అది ఉందా? అది ఉందా ఇప్పుడు హోటల్ ఉందా?
ఆ,
ఇది కనిపించలేదు అసలు అక్కడ నాకు.
అది ఎందుకు ఉంటుంది?
మొన్న కూడా వెళ్ళాం మేము బయట.
అందులోకి ఏం కావాలి?
మీల్స్ ఎంత? రెండు వందలు అనుకుంటా మీల్స్ ఇక్కడ. ఫుల్ మీల్స్ అయితే రెండు వందలు.
అసలు అప్పుడు నేను కడుపుతో ఉన్నప్పుడు అదే అడిగేదాన్ని మా ఆయన్ని.
ఆ.
నేను ఒక
ఈసారి ఈసారి తీసుకెళ్తానులే సంజయ్, భయపడకు.
నేను ఒక బ- నేను ఒక బచ్చికాయని తీసుకెళ్ళి పదిహేను రూపాయలు సాంబార్ తెచ్చేవాడిని అప్పుడు.
శ్రీనివాసులా నీళ్ళు కలిపేస్తా ఉండేవాడు. సాంబార్ అడుగుతా ఉంటే ఇలా నీళ్ళు కలిపేసి మళ్ళీ అలా ఇచ్చేసేవాడు.
ఆ,
ఒక్కోసారి బాగుండేది, ఒక్కోసారి బాగోదు.
పంచవాటి ఇలా బాగానే ఉండిద్ది, ఇప్పటికి కూడా అదే క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తున్నారు.
సాంబార్ తెచ్చుకుంటే ఆ రోజు పండగ అప్పుడు.
నేనైతే భోజనం కూడా తెప్పించుకున్నా మా ఆయనతో తినాలని. అప్పుడు కడుపుతో ఉన్నప్పుడు తినాలనిపించి.
మరి చెప్పలేదే మరి.
స్టార్ నుంచి బిర్యానీ తెస్తానంటే వద్దు, పంచవాటి నుంచి భోజనం తీసుకురా అంది.
నాకేం తెలుసు నీకు కూడా అదే ఇష్టమని. ఆ, బిర్యానీ తెస్తా అంటే వద్దు నాకు అక్కడ భోజనం తే అన్న.
ఏమైంది?
ఇలాగ ఏం కావాలి చూడండి.
వీళ్ళకి అడిగే వాళ్ళు అసలు తింటలేదు, ఒక పెట్టిందే తినలేదు వాళ్ళు.
పెట్టింది సరిపోద్ది నాకు తెలుసు, అందుకే వాళ్ళని బట్టే చూపి పెట్టాను నేను.
అయిపోయింది.
ఏం కావాలి?
ఏ, ఎంత బాగలేదు.
తెచ్చింది వండేసి అన్నావా?
తెచ్చింది వండేసేయాలి.
అదేమో అనలేదు మేము.
అదేం అనలా, అంటే కోసి వచ్చింది కాసేపు ఉండి అయినా లెక్కలు దానికి కావాలి. వండేది మేమే.
ఎంతమంది వస్తున్నారా అని అడిగా.
మళ్ళీ
అంత ఉంది.
బాగానే ఉన్నాయి. చిన్నోడు అయితే ప్రతి ఫంక్షన్ దాన్నే తిరుగుతాడు.
చేస్తారండి మరి పది
పిల్లలందరూ తినేసి చక్కగా పడుకున్నారండి మంచం ఎక్కి. డెప్లీ అయితే ఏంటో మరి పిల్లల్ని బయట పెట్టి ఏదో చేస్తున్నది.
తల్లుడు చిన్ని తల్లి ఇది మన చిన్ని తల్లి
లేకండి ఇంక వెళ్దాం, టైం అయింది, పదకొండు దాటుతుంది.
బిల్లేస్తుంది.
టైం అయితే పదకొండు దాటిపోతుంది. చూసారు కదా, ఇంకా భోజనాలు కూడా అందరం కూడా భోజనం అయితే చేసాం. ఇంకా అందరికీ వడ్డించాక మేము కూడా అయితే తినేసామండి ఆఖరిలో ఉన్న వాళ్ళు. ఇంకా భోజనాలు అయితే అన్నీ అయిపోయినాయి. జనం అయితే అనుకున్నంత మంది రాలా, ఒక పదిహేను మంది తక్కువే వచ్చారు. యాభై మంది అనుకుంటే దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు మంది వరకే వచ్చారండి. అందుకని బిర్యానీ కూర అన్నీ కూడా చాలా వరకు మిగిలిపోయినాయి. ఇక అందరం తినేసి అయితే ఇక మన వాళ్ళు అయితే కదలరు. ఇంకా అందరూ కలిస్తే ఇలా మీటింగ్ అయితే వేసుకొని మాట్లాడుకుంటారు అనమాట. అది
అయితే నీకు మంచిగా చేయమంటావా?
రామ్మ వెళ్దాం, ఇంకా చాలా లేట్ అయింది.
వస్తున్నా. స్వీట్ తీసుకోలేదు కదా చెప్తున్నాను.
కేక్ ఇది రెండు స్టెప్పులు కేక్ అయితే తెచ్చారు. పైన స్టెప్ అది తినేసి ఇంకా ఇదైతే ఉంచారు.
ఆహా, మటన్ గ్రేవీ అది
ఎక్కడ పడేసా మొత్తాన్ని ఇద్దరా తీసేసి ఎక్కడ విశ్వాసం.
ఏమీ తీసుకోవాలా అని పిలు. యేసురాజు గడికి ఏమన్నా ఇస్తాం.
కేక్ తెస్తాను తేలేదా? కేక్ తెస్తానన్నా తేలేదు నువ్వు.
కేక్ మరి తేజ గారు లేడుగా.
ఇలా పంపిస్తే నాన్నగారు వీడు వెళ్ళి తెచ్చారు కోట అయ్యే ముందు.
అత్త ఒకదాన్ని వెళ్తున్నావా?
ఓకే అయితే వెళ్దామా?
ఎందుకు తెచ్చుకోలే మరి కూర? ఏమన్నా కొనుక్కో, ఏమన్నా కొనుక్కోరా?
మీ మీ ఫ్రెండ్స్ పార్టీ
మాయ తెస్తాడు.
సువర్ణ బాయ్.
ఆ, మీ ఫ్రెండ్స్ ఏమన్నా పార్టీ ఇస్తానంటున్నావు కదా, వాడుకో. ఏ ఆడిది నా ఏజ్ చిన్నపిల్లలు కాదు, డబ్బులు తీసుకోలేక అంటున్నాడు.
ఓకే బాయ్ అందరికి.
అవునా? మరి నాకు అలా చెప్పలేదు కదా నువ్వు. సరే అయితే వెళ్తున్నా, బాయ్. వద్దొత్త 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 అనాలా?
వద్దత్త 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 వద్దత్త.
సరే పదమ్మా.
అయిపోయింది అమ్ములు.
ఏమో బయట ఉందేమో.
వెళ్ళాడా?
పదండి ఇంకా. ఓకే బాయ్ అందరికీ బాయ్.
ఏ అమ్మగారు ఉంటానమ్మా? అయితే అందుకే వెళ్ళిపోయి ఉంటుంది. ఏం అవసరం లేదు, నువ్వు రావట్లేదుగా, రానోడు నోరు మూసుకొని ఉండు.
వస్తా, రేపు వస్తా, రేపు పొద్దున్న వస్తా.
ఆహా, నేను అలా పంపించను. సరే పద ఏంటి,
ఓకే బాయ్ బాయ్ అందరికీ.
బాయ్.
మీ లేవు మీ చెప్.
పద.